Bheeshma Ekadashi, అసలు Bheeshma Ekadashi అంటే ఏంటి, దీని వెనుక ఉన్నటువంటి కథను ఒకసారి వివరించండి.
ఇక్కడ మనకి <clears throat> ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. అలాగే సంవత్సరానికి మనకి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో ఈ మాఘమాసం శుక్లపక్షం పదకొండవ రోజున ఏకాదశి అంటాం. ఈ రోజున భీష్మ పితామహులు ఆయన స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొంది ఉండటం వలన వారు ఈ యొక్క మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి రోజున ఆయన ప్రాణాలని త్యాగం చేస్తారు. ఆయన స్వచ్ఛంద మరణం ఆయనకి వరంగా ఉంటుందన్నమాట. అయితే ఈ వరం వారి తండ్రి గారైనటువంటి శంతన మహారాజు దగ్గర నుంచి ఆయన పొందుతారు. దానికి కారణం మనందరికీ తెలిసిన కథే. ఆయన వాళ్ళ తండ్రి గారి యొక్క ఆనందం కోసం, వారి యొక్క సౌకర్యం సౌలభ్యం కోసం సత్యవతి తండ్రి ఇచ్చినటువంటి వాళ్ళకున్న పెట్టినటువంటి ఏదైతే షరతు ఉన్నదో ఆ షరతుకి ఆయన లోబడి నేను రాజ్యాన్ని కాపాడుతానే తప్ప పెళ్లి చేసుకోను, ఎవరైతే సత్యవతికి మా తండ్రి గారికి పుట్టే పిల్లలు ఉంటారో వాళ్ళకే రాజ్యం ఉంటుందని ఆయన భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు. అంటే ప్రతిజ్ఞ చేయటం వల్ల ఆయన భీష్మ భీష్మ భీష్మించుకోవటం వల్ల ఆయన భీష్ముడు అవుతాడు. అలాగే ఆయన ఎంత గొప్పవాడు అంటే సాక్షాత్ శివుడు విష్ణువుల చేతిలో తప్ప ఇంకెవరి చేతిలోనూ ఓడిపోలేనటువంటి ధైర్య సాహసాలు, పరాక్రమవంతుడు. చివరికి తనకి విద్య నేర్పినటువంటి గురువైనటువంటి పరశురాముణ్ణి కూడా ఎదిరించగలిగినటువంటి గొప్ప శౌర్య ప్రతాపాలున్నటువంటి వ్యక్తి భీష్ముడు. అంటే తప్పు చేయనంత వరకు అక్కడ అర్థం ఏమిటంటే శిష్యుడైనా తప్పు చేయకపోతే గురువైనా సరే, సాక్షాత్ గురువు వచ్చి నిలబడ్డా సరే ఆ యుద్ధం చేయాల్సిందే. అంత గొప్ప ధర్మాన్ని పాటిస్తాడు భీష్ముడు. ఆయన అందుకే భీష్మాచార్యులుగా కూడా ఆయన గురించి మన వాళ్ళందరూ కూడా చెప్తారు. ఆయన అంపశయనం మీదే ఉండి పాండవులకి ఎంతోమందికి కూడా ధర్మ సందేహ ధర్మ సందేహాలను తీర్చినటువంటి గొప్ప వ్యక్తి భీష్ముడు. అందుకే ఆయన కూడా అంపశయనం మీద ఉండి కూడా ధర్మరాజుకి ఎన్నో ధర్మం అయినటువంటి ధర్మ సందేహాలకి బదులిచ్చినటువంటి వాడు. కాబట్టి ఆయన కూడా ఆచార్యుడే. ఒక కృష్ణుడు గీతను బోధించి గీతాచార్యుడైనట్టు భీష్ముడు కూడా ధర్మాన్ని బోధించి భీష్మాచార్యుడిగా ఉంటాడు. అయితే ఇక్కడ ఈ రోజున అంటే ఈ Bheeshma Ekadashi రోజున భీష్ముడికి పిల్లలు ఎవరు లేరు. ఆయన ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పిల్లలు కూడా ఆయన పిల్లలే. కాబట్టి Bheeshma Ekadashi రోజున తప్పకుండా అందరూ వారి వారి శక్తికి తగ్గట్టుగా భీష్ముడిని ఆరాధన చేసుకోవటం, భీష్ముడిని తలవటం ద్వారా లేదా భీష్మునికి పిండ ప్రదానం చేయటం ద్వారా చాలా సకల అంటే శుభములు జరుగుతాయి. ఎలా అన్నది మీకు నేను చెప్తాను. ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళు పిండ ప్రదానం చేయవచ్చా అన్నటువంటి ఒక సందేహం వస్తుంది వీళ్ళందరికీ కూడా. ఎందుకంటే పిండ ప్రదానం తల్లిదండ్రులు ఉంటే చేయనివ్వరు కదా అని అనుకుంటారు. ఈ తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పిండ ప్రదానం భీష్ముడికి చేయవచ్చు. ఎందుకంటే భీష్మ పితామహుడికి మనందరం కూడా పిల్లలమే. ఆయన మనందరికీ తాత ముత్తాతలకు తాతకు తాత మనం అనుకుంటే ఐదు వేల సంవత్సరాలకు ముందు మనకి ఆయన ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి ఆయన తాతగారే అవుతారు. కాబట్టి మనందరం ఆయనకు మనవాళ్ళుగా ఆయనకి మనం తప్పకుండా తర్పణ చేయొచ్చు, పిండ ప్రదానం తప్పకుండా చేయవచ్చు. ఈ భీష్ముడికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే ఇచ్చిన మాటను తప్పకుండా ధర్మాన్ని దాటకుండా ఆయన నెక్స్ట్ జనరేషన్స్కి ఇలా బ్రతకాలి అని ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి వాడు భీష్ముడు. ఎందుకంటే ఇక్కడ భీష్మాచార్యులుగా ఆయన పేరు పొంది పేరు పొందినప్పుడు అంటే కురువృద్ధుడిగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ తండ్రి గారు ఇచ్చిన మాట కోసం రాజ్యాన్ని కాపాడుతూ ఆ పిల్ల అంటే కురు పాండవులు ఇద్దరికీ కూడా పెద్దగా ఉంటూ రాజ్యాన్ని కాపాడుతూ ఎలాంటి యుద్ధాలు వచ్చినా కూడా ఆయన ముందుండి యుద్ధ రచన చేసి చాలా గొప్పగా వాళ్ళని కాపాడాడు. ఇది అందరికీ మన మహాభారతంలో ఉన్నటువంటి కథ అందరికీ తెలుసు, అందరమే విన్నటువంటిది. అయితే భీష్మాచార్యులు వారు ఇక్కడ ఈ ఏకాదశి రోజున ప్రాణాలని వదలటానికి కారణం మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇది మాఘమాసంలో, ఇది ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్తాం. అందులో కూడా ఈ మాఘమాసంలో ఏకాదశి ఏకాదశి ఎప్పుడూ కూడా చాలా గొప్పగా విశేషంగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఏకాదశి అందులో కూడా పౌర్ణమి ఏకాదశికి చంద్రుడు రైజింగ్లో ఉంటాడు, అంటే బాగా ప్రకాశవంతంగా పౌర్ణమి నాటికి వెళ్తూ ఉంటుందన్నమాట. సో ఈ శుక్లపక్ష చంద్రుడు బ్రైట్గా, అంటే అమావాస్య నుంచి పౌర్ణమికి వెళ్ళేటువంటి చంద్రుడు ఎప్పుడు కూడా బ్రైట్గా ఉంటాడు. కాబట్టి ఈ ఏకాదశిన మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి రోజున భీష్ముడు తన స్వచ్ఛందంగా తన ప్రాణత్యాగం చేసేదానికి ఎంచుకున్నటువంటి రోజు కాబట్టి దీన్ని విశేషం. ఎందుకంటే ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాలు తెరుస్తారన్నటువంటి ఒక విశేషమైనటువంటి నమ్మకం మన వాళ్ళందరికీ. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి అంటారు చూడండి, అంటే వైకుంఠ పౌర్ణమి అనలేదు, ఏకాదశి రోజే వైకుంఠ ద్వారాలు తెరుస్తారన్నటువంటి ఒక విశేషమైన నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి మాఘమాసంలో వచ్చినటువంటి శుక్లపక్ష ఏకాదశిన ఈ Bheeshma Ekadashi, జయ ఏకాదశి ఇలా రకరకాల పేర్లతో చెప్పుకుంటారు. కాబట్టి ఈ రోజున భీష్మునికి మనం తలుచుకుని భీష్మునికి తర్పణం లభి వదలటం ద్వారా లేదా పిండ ప్రదానం చేయడం ద్వారా సకల శుభములు కలుగుతాయి.
అలాగే గురువుగారు, మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఎంతకాలం పాటు భీష్మాచార్యులు అంబసేన మీద అలాగే ఉన్నారు, అలాగే పాండవులకి ఆయన ఇచ్చినటువంటి సందేశం ఏంటి చివరి క్షణాల్లో?
ఈయన దక్షిణాయన కాలంలో ఆయన్ని అంపశయనం మీద పడిపోతాడు ఆయన. ఎందుకంటే శిఖండిని అడ్డు పెట్టుకొని, మనం తెలిసిన కథే కాకపోతే శిఖండిని అడ్డు పెట్టుకొని అర్జునుడు శరీరం తూట్లు పడేలాగా కొట్టమని చెప్తాడు. ఎవరు? భీష్ముడే చెప్తాడు. తూట్లు పడేలా కొడితేనే ఆయన పడిపోగలడు. అది కూడా కింద పడకూడదు కాబట్టి ఆయన్ని ఆ బాణాలతో అంపశయనాన్ని ఏర్పరుస్తారు. ఏర్పరిచి దాని మీదే ఆయన ఉంటాడు. ఎక్కడ? ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా ఆయన దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వచ్చేంత వరకు కూడా తన స్వచ్ఛంద మరణం ఉంది కాబట్టి ఆయనకి ఆ ఆ కురుక్షేత్ర రణరంగంలో ఆ యుద్ధ భూమిలోనే అలా దాని మీద ఉంటాడు. ప్రతిరోజు వెళ్ళి ఎవరైతే ఉన్నారో పాండవులు, అలాగే కౌరవులు, అలాగే కర్ణుడు, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కోసారి వెళ్ళి ఆయన్ని చాలా ధర్మ సందేహాలు అడిగి తెలుసుకుంటారు. ధర్మం తప్పకుండా ఉండమని, ధర్మరాజు చాలా గొప్పవాడు, ధర్మరాజు ధర్మానికి ప్రతీకని భీష్మాచార్యులకు తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు, యుద్ధం చేసేటప్పుడు ఎంచుకోవాల్సి వచ్చేటప్పుడు కౌరవులది అధర్మం అయినప్పటికీ కూడా ఆయన ఉండిపోవాల్సి వచ్చింది. అందువల్ల తప్పక ఎంచుకున్నటువంటి పక్షాన, అది అధర్మం అయినప్పటికీ కూడా ఎంచుకున్న పక్షాన ధర్మంగా పోరాడాల్సి వచ్చింది. ధర్మంగా పోరాడాల్సి వచ్చినప్పుడు కూడా చివరికి భీష్ముడే చెప్తాడు, తాత నిన్ను ఎలా ఓడించాలని ధర్మరాజు వీళ్ళందరూ వెళ్ళి అడిగితే, నన్ను మీరెవరూ ఓడించలేరు నాయన, శిఖండిని అడ్డు పెట్టుకొని మీరే నన్ను నా మీద బాణాలు వేయండి, అది కూడా శరీరం తూట్లు పడేలాగా కొట్టమని చెప్తే అర్జునుడికి చెప్తాడనమాట, నువ్వే శిఖండిని అడ్డు పెట్టుకొని చేస్తే శిఖండి ముందుకొస్తే నేను అస్త్ర సన్యాసం చేస్తాను, అప్పుడు తప్పకుండా నువ్వు నన్ను పడగొట్టవచ్చని ఉపాయం చెప్పేది కూడా భీష్ముడే. ఎంత గొప్పవాడు చూడండి, తనకి మరణం వస్తుందని తెలిసినప్పటికీ కూడా అక్కడ తన మనవడి చేతిలోనే తను ఓడిపోవాలని, అతని చేతిలోనే తన శరీరం అంపశయనం మీద పడాలని గొప్పగా నిర్ణయించుకొని అది చెప్తాడు, నీ నువ్వు ఇలా చేస్తేనే నన్ను ఓడించగలవు అని చెప్పి. అదేవిధంగా అర్జునుడు తప్పకుండా అలాగే చేశాడు. దానివల్ల ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా, దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆయన స్వచ్ఛంద మరణం వరంగా లభించటం వలన ఆయన ఈ ఏకాదశి రోజున ప్రాణత్యాగం చేస్తారు.